హలో హాయ్ అండి అందరికీ. మీ అందరికీ తెలుసు కదా, రీసెంట్గా గరికపాటి గారికి సంబంధించిన ఒక ఇష్యూ అనేది పెద్ద ఎత్తున కాంట్రవర్సీగా మారుతుంది, వైరల్గా మారుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా అదే విషయాన్ని చర్చిస్తూ ఉన్నారు. అదేంటి అంటే గరికపాటి గారికి మొదటి వైపు ఉన్నారా, ఇప్పుడున్న ఆమె రెండో వైఫ్ అని చెప్పేసి పెద్ద స్థాయిలో చర్చ అయితే నడుస్తూ ఉంది. ఒకవైపు ఈ చర్చ నడుస్తున్న సందర్భంలో ఆమె ఫస్ట్ వైఫ్ వచ్చేసి గరికపాటి గారి మీద కొన్ని సంచలనమైన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. అదేంటంటే గరికపాటి మంచోడు కాదని, ఒక ఈగోయిస్ట్ అని, అలాగే ఒక నీచుడు అని చెప్పేసి ఆమె రకరకాలుగా ఒక అసభ్య పదజాలాన్ని గరికపాటి మీద యూజ్ చేయడమే జరిగింది. అయితే ఈ యొక్క ఇష్యూలో ఆమె చెప్పేది నిజమా అబద్ధమా అని చెప్పేసి చాలామందికి అయితే డౌట్ ఉందన్నమాట. అయితే కొంతమంది గరికపాటికి సంబంధించిన అనుకూలులు అయితే ఆమె చెప్పేది అబద్ధం అని చెప్పేసి ఆమెని కొట్టిపారేస్తున్నారు. కాకపోతే మరికొంతమంది ఆమె వైపు కూడా నిజముందని చెప్పేసి ఆమెను సపోర్ట్ చేసేవాళ్ళు ఆమెనైతే సపోర్ట్ చేస్తున్నారు. అయితే ఈ యొక్క ఇష్యూలో ఇంత చర్చ జరుగుతున్నా కానీ మరి గరికపాటి గారు ఎప్పుడు ఆయన స్పందిస్తారు అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఎందుకంటే ఆయన గురించి ఇంత పెద్ద చర్చ జరుగుతున్నప్పుడు, ఆయన అంటే సమాజంలో ఒక గౌరవం ఉన్నప్పుడు, ఆయన మీద వచ్చిన రూమర్స్ని, ఆయన మీద వచ్చిన ఏమంటారు ఆరోపణల్ని ఆయన ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మరి ఆయన ఎప్పుడు ఖండిస్తారనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఈ యొక్క ఇష్యూలో ఆయన స్పందించేంత వరకు ఈ యొక్క కాంట్రవర్సీ అనేది తెగదు అని చెప్పేసి మనకి అర్థమవుతుంది. దీని మీద మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఓకే.